హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anil Yadav. Welcome to our channel. ఇదే మా ఊరండి. మా ఊరు పేరు రేకొండ, మండలం చిగురుమామిడి, డిస్టిక్ కరీంనగర్. అయితే మొన్నటిదాకా వర్షాలు మంచిగా దంచి కొట్టినాయి కదా. ఆ వర్షాల టైంలో మేము ఊర్లో లేకుండే, డ్యూటీలో ఉన్న ఆంధ్రాలో. అయితే మీ వర్షాల కారణంగా మొత్తం మా చెరువు ఫుల్ నిండిపోయి మత్తడి కూడా పడ్డది. అలాగే మా ఊరుకు రావడానికి నా చుట్టుపక్కల నాలుగు త్రోవలు, అటువంటి రెండు రెండు తోవలు మొత్తం బంద్ అయిపోయినాయి, వాటర్ ఫ్లో ఎక్కువై. ఒకటి మొయిలపాలెం సైడ్ రోడ్డు అని ఉంటుంది, అది ఎగ్లాస్పురం సైడ్ తొక్కుడు బండలు అని రెండు బంద్ అయిపోయినాయి. ఇక్కడ ముందు మట్టి పోసిర్రు చూడండి, ఇది కనబడుతుంది. ఇక్కడ ఇది మా తూము, చెరువు తూము. ఇక్కడ కూడా కొంచెం లీకేజ్ అయిందట, అందుకే మట్టితో జేసీబీ తోటి మట్టి ఇట్లా పోపించి మా కార్యదర్శి గారు సెట్ చేసిర్రు. ఇదే మా మత్తడి. తెలుగు వాళ్ళు చేపలు పడతారు చూడొచ్చు. చేపల కోసం ట్రై చేస్తారు కానీ ఇంకా చేపలు ఏం వస్తలేవు. చేపలు రాకుండా వాళ్ళే అక్కడ వల కట్టిర్రు చూడొచ్చు. ఈ వల కట్టిర్రు. అలా ఇది ఆ ముసలాయన అన్ని చెత్త ఇట్లా తీసేస్తుండు. చెరువు అయితే ఫుల్ మొత్తం బర్ఫూర్గా నిండిపోయింది వర్షాల కారణంగా. ఈసారి కొంచెం లేటుగా నిండింది వర్షాలు లేక. ఎప్పుడైనా కృష్ణాష్టమికి ముందే నిండుతుండే. కృష్ణాష్టమి అప్పుడు మేము ఉట్టి కొట్టిన తర్వాత, కృష్ణాష్టమి ఉట్టి కొట్టిన తర్వాత మేము వచ్చి మత్తడిలో మంచిగా ఎంజాయ్గా స్నానం చేసి నైట్ అంతా ఒక గంట సేపు అట్లా స్పెండ్ చేసి పోయేది. అటువంటిది ఇప్పుడు కృష్ణాష్టమి అయిపోయిన తర్వాత వర్షాలు సీరియల్ అట్లా ఇప్పుడు మత్తడి పడ్డది. మనం ఎక్కడ ఎంత తిరిగినా కానీ మనం ఊరికి వచ్చినాక ఉండే సంతోషం వేరే ఉంటుంది, ఆ వైబు. అందుకే మూడు రోజులు నాలుగు రోజుల నుంచి నేను లేను కాబట్టి వచ్చిన తర్వాత అన్నీ చూద్దామని తిరుగుతున్నా నేను. ఆ ఊర్లో వర్షం కొట్టినప్పుడు మత్తడి పడితే ఆ చేపలు పట్టుడు, ఆ ఎంజాయ్మెంటు మస్తు భలే ఉంటుంది. మీరు కూడా అలాంటి ఎంజాయ్ చేసి ఉంటే కామెంట్ చేయర్రి. ఇప్పుడు మనం ఇది రేకొండ నుంచి వెళ్ళి ఎగ్లాస్పురం పోయే రోడ్డు, ఇది తొక్కుడు బండలు అంటారు. ఇది కూడా ఫుల్ వాటర్ పైనుంచి వచ్చిన వాటర్ నుంచి ఎక్కువ అవుట్ల ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు దాట రాకుండా అయిపోయింది. మా రేకొండలో అటు సైడ్ పొలాలు బాగా ఉన్నాయి. పాపం వాళ్ళు వాళ్ళ ఆవులను కానీ బర్రెలను కానీ కట్టేసుకోవడానికి వేరే ఊరు నుంచి పోయి వాళ్ళ పొలాలను ఆవులను బర్రెలను చూసుకోవడానికి అవుతుంది. ఇటు నుంచి పోలేక ఇక అందరు ఇక్కడికి వచ్చి చూసుకుంటూ పోతూనే తిరిగిపోతారు. మనం ఇటు నుంచి మొయిలిపాలెం రోడ్లో పోదాం. అక్కడ రోడ్డు అని ఉంటుంది, అది కూడా దాటనిస్తలేదట. అది కూడా చూద్దాం. ఇలా ఊరంతా తిరిగి చేపలు పట్టుడే మన పని. కానీ చేపలు అయితే ఏం పట్టలేదు, ఎక్కడ చేపలు దొరుకుతలేవు అన్నాక అసలు ఇక చేపలు పట్టలేదు. కాకపోతే ఊరంతా తిరిగి అన్నీ ఎక్కడ ఏం జరుగుతున్నాయి అన్నీ ఎంజాయ్ అయితే చేసినాం. ఎందుకంటే మళ్ళీ మనం డ్యూటీ ఉంటే వెళ్ళిపోతాం కాబట్టి తిరుగుదామని తిరుగుతున్నాం. ఇదే మొయిలిపాలెం రోడ్డు రోడ్డాము. మేము వచ్చేసరికి ఇక్కడ తహసీల్దార్ గారు కూడా ఎంత సర్వే చేస్తున్నారు ఎలా ఉందని చూడొచ్చు. మొత్తం పొలాలన్నీ మునిగిపోయి వస్తున్నాయి వాటరు. ఆ వాటర్ ఉండట్లో మనకు పొలాలని తెలుస్తలేదు, కానీ అది పొలాలే మొత్తం మునిగిపోయినాయి, వాటర్ వాటర్ కనబడుతున్నాయి. పాపం ఇక్కడ ఒక అన్న కూడా పొద్దున పొద్దున్నే ఆయన కేశపట్నం నుంచి హుస్నాబాద్ వద్దామని వస్తుండట. ఆయన తెలియదు ఇంత లోతుగా ఉంటుంది అనుకోలేదట. సడన్గా అలా దిగిపోయిండు, సెంటర్లో బండి ఆగిపోయింది, సైలెన్సర్లో నీళ్ళు పోయి ఆగిపోయిందని ఆయనే తొందర తొందర తొందరపడుకుంటూ దిగేసరికి ఆయన మొబైల్ కూడా అలానే కొట్టుకుపోయిందట. ఇక మా పొరాలు చూడొచ్చు, మంచి ఎంజాయ్ చేస్తారు. ఈ వర్షానికి స్కూళ్ళు లేవు, ఏం లేవు, మంచి ఎంజాయ్మెంట్గా తిరుగుతూనే ఉన్నారు. చేపలు పట్టుకుంటా అలా ఇలా ఎంజాయ్గా తిరుగుతున్నారు. ఊర్లో ఉంటే ఆ కిక్కు వేరే ఉంటుంది. వర్షాలు కొట్టినప్పుడు, మత్తడి పడ్డప్పుడు చేపలు పట్టుడు ఎంజాయ్మెంటు. ఇది కెనాల్ గండి పడ్డది చూడొచ్చు మీరు, బాగానే గండి పడ్డది. ఇళ్ళకెళ్ళి చెరువులకు నీళ్ళ చుట్ల చెరువు ఫ్లో పెరిగిపోతుంది. ఇదే మా ఊరండి. మీ ఊరు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. Thank you for the watching. Thank you.